ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు చికెన్ అనమాట, చికెన్ స్పెషల్. అయితే ఒక చిన్న గిన్నె పెట్టేశాను, ఒక 5 చిట్లు అయితే ఆయిల్ పోసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ చేసేస్తా ధూమ్ ధామ్. అంత బిల్డప్ లేదులే కానీ మామూలుగా సింపుల్గా తయారు చేసుకుంటున్నాను. కాకపోతే చికెన్ తినాలనిపించి ఈరోజు చికెన్ తెప్పించేసాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ పోసేసాను, ఆనియన్స్ వేసేద్దాము. ఆయిల్ అయితే వేడెక్కేసింది, ఆనియన్ పచ్చిమిర్చి వేస్తున్నా. బాగా వేడెక్కింది కదా. ఓకే, కొంచెం దూరగా వేయించుకోవాలి. ఈలోగా చికెన్ అనమాట ఒక 4 సార్లు అయితే కడిగి రెడీగా ఉంచేస్తా. ఆనియన్ దూరగా వేగేసింది. అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట. ఫ్రెండ్స్ చూశారు కదా, వార్తలలో అల్లం వెల్లిపాయ మంచిగా ఉండట్లేదు అని చెప్తున్నారు. మీరు ప్యాకెట్లు అయితే కొనమాకండి, దయచేసి చెప్తున్నాను. కష్టపడి ఇంట్లోనే ఇలా ఎప్పుడు మిక్సీ చేసుకొని ఉంచుకోండి. అల్లం పేస్టు బయట అస్సలు కొనొద్దు అనమాట, దయచేసి చెప్తున్నాను. ఇంట్లోనే కొద్దిగా ఓపికతోటి మిక్సీ పట్టుకోండి. అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్టే చాలా బాగుంటుంది అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు బయటికి తీసుకొచ్చి రోగాల పాలైతే కావద్దు ఎవరైనా సరే, దయచేసి చెప్తున్నాను మీ అందరికీ. ఇది నా రిక్వెస్ట్ అనమాట. నిన్న నేను వార్తల్లో విన్నాను కాబట్టి చెప్తున్నాను. ఏదో అల్లం వెల్లిపాయలలో పొట్టు గిట్టు ఏదో ఆలుగడ్డ పొట్టు అంతా గలీజ్ గలీజ్గా ఉంది చూపించారు. దయచేసి చెప్తున్నాను, మీరైతే అలా చేసుకోవద్దు, అనారోగ్యం పాలు అయితే కావద్దు అనమాట, దయచేసి చెప్తున్నాను. ఓకే, నేనైతే అల్లం వెల్లిపాయ అయితే ఎప్పుడు ఇంట్లోనే పడతాను, మీకు తెలుసు కదా. నేను కొద్దిగా ఓపికతో అప్పటికప్పుడే పడతాను. నేను స్టాక్ కూడా పెట్టను, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, వారం రోజుల ముందు కట్ చేసుకోవడం అవన్నీ నాకు నచ్చవు అనమాట, ఇష్టం ఉండదు. ఒక చెంచాడైతే పసుపు వేసేసుకుందాం. ఓకే, ఏదే గంట ఏదే ఓ అంకమ్మ, ఒక్క నిమిషం కలుపుకోవాలి. ఏంటి శబ్దాలు చేయమాకమ్మా, నేను వంట చేసేటప్పుడు శబ్దాలు చేయమాకు. అల్లం వెల్లిపాయ పచ్చి వాసన పోయే వరకు ఒక్క నిమిషం అయితే మూత పెట్టేసుకుందాము. మూత తీసేసి పచ్చి పోయింది అనమాట, అల్లం పచ్చి వాసన పోతుంది. ఇప్పుడు చికెన్ 4 సార్లు కడిగిన మంచిగా వేసేసుకుందాము. తాలింపులో వేసేయాలన్నమాట. ఓకే, కేజీ తెప్పించాను చికెను. చాలా రోజులైంది ఫ్రెండ్స్ తినక చికెను, అందు మూలాన తెప్పించాను. ఓకే, సరే అంతా కలుపుకోవాలి.
మూత పెట్టేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఉడకాలి. ఈ చికెన్ ఉడికేలోపు నేనైతే టమాటాలు అనమాట దాదాపు ఒక 5-6 వేస్తున్నాను. ఇవి కట్ చేసి వేసేద్దాము. మూత తీసి చూసేద్దాము. వావ్, కమ్మటి వాసన. నిజంగా ఫ్రెండ్స్ చికెన్ చికెనే కదా. పుదీనా వేసుకుందాం. ఎంత మంచి వాసన వస్తుందంటే కడుపు నిండిపోతుంది. ఇప్పుడే తినాలనిపిస్తుంది నాకైతే. కూర సగం ఉడికింది అప్పుడే. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. సరిపడా ఉప్పు వేసుకోవాలి. సరిపడా అంటే దాదాపు ఒక 2 చెంచాలు, తక్కువ పడితే కలుపుకోవచ్చు. ఎక్కువైంది అనుకో చాలా ఇబ్బంది పడతాం మనం. ఇప్పుడు కలిపేసుకున్నాము. నిజంగా చికెన్ చికెనే, ఇంత అసలు నోరూరిపోతుంది నిజంగా నాకైతే. చూసే వాళ్ళకి మీకు ఎలా ఉంటుందో. అబ్బా, దగ్గరుండి ఇలా చెప్తూ వంట చేస్తుంటే గుటికలు గుటికలు వేయాల్సి వస్తుంది. ఓకే, ఇప్పుడు టమాటాలు అనమాట. టమాటాలు కూడా చూపించాను కదా, వేసేస్తున్నాను. వేసేసి మొత్తం కలుపుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉంచండి. టమాటా కూడా మంచిగా ఉడకాలి మెత్తగా. ఓకేనా? ఈ టమాటా ఉడికేలోపు మనం ఇందులోనే ఉడుకుతుండగానే కారం కూడా వేసేస్తున్నాను. కారం అనమాట ఒక 3 స్పూన్లే. 3 వేస్తే కారం ఉంటుందేమో అని భయం. 2 వేసాను కదా, కొద్దిగా తలగొట్టి వేస్తున్నా. ఓకే, టమాటాలు కారం మొత్తం పచ్చి వాసన ఈ మొత్తం ఉడికే వరకు 5 నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఉడికియండి. కూర ఒకసారి చూసేద్దాము. ఓకే, చక్కగా ఉడికింది. కారం కూడా మొత్తం నీట్గా మంచిగా ఉడికేసింది. అంత ఒకసారి కలుపుకోవాలి మనం. చలికి ఏంటంటే మనం కొద్దిగా చల్లారిందనుకో గ్రేవీ మొత్తం బిగుసుకుంటుంది, కనపడదు. ఇప్పుడు ఇంత గ్రేవీ ఉందా, లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇట్లా గ్రేవీ కావాలనుకుంటే మంచిగా ఇంకొక 5 నిమిషాలు మంచిగా ఈ లో ఫ్లేమ్లో మంచిగా ఉడకనివ్వాలి.
ఉంచుకుంటేనే బాగుంటుంది సూప్ లాగానే. మరీ టైట్గా తినద్దు అనమాట, ఫ్రైలు తినకూడదు ఈ చలికాలం, హెల్త్కి అంత మంచిది కాదు. జారు జారుగానే తినాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా. గ్రేవీ మంచిగా, టమాటాలు కూడా మంచిగా ఉడికినాయి అనమాట. 5 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఉడకనిస్తాను. చూసారు కదా, చక్కగా అయిపోయింది. చుట్టూ నూనె కూడా వచ్చేసింది అనమాట. ఒకసారి మళ్ళీ కలుపుతాను నేను, నూనె తప్పు వచ్చినాక మళ్ళీ కలుపుతాను నేను. నాకు కూర అడుగు అంటదు చాలా వరకు. లో ఫ్లేమ్లోనే ఎక్కువ శాతం నేను కూరలు ఉడికిస్తాను అనమాట, అందువల్ల పాడు కావు. ఇప్పుడు మసాలా వేస్తున్నా, గుమగుమలాడే చికెను, అందులోకి మంచి మసాలా గరం మసాలా వేసేస్తున్నా. ఓకే, వేసేసాను కదా. ఇప్పుడు కొత్తిమీర దీనిపైన వేస్తున్నా. నేనైతే కొత్తిమీర అయితే గుప్పడి తీసుకున్నాను, చాలా వేస్తాను, నాకు ఇష్టం అనమాట. పుదీనా తక్కువ వేస్తా కానీ కొత్తిమీర అయితే నాకు ఎంత దొరికితే అంత వేసి పడేస్తా కూరలో. ఓకే, చూసారు కదా, స్మెల్ పోకోకుండా మూత పెట్టేసుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో చికెన్ స్పెషల్ అనమాట. చాలా బాగుంటుంది, కమ్మటి వాసన వస్తుంది. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా తయారు చేసుకొని తినేయండి, చాలా బాగుంటుంది. బయట రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ అవి ఇవి కొనుక్కొచ్చుకోకుండా వేస్ట్గా కష్టపడి ఓపికతోటి అల్లం వెల్లిపాయ కూడా తప్పకుండా ఇంట్లోనే పట్టుకోండి ఫ్రెండ్స్, చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను దయచేసి. ఓకే ఫ్రెండ్స్, చికెన్ స్పెషల్ మా ఇంట్లో ఇది అనమాట. ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఒక్కరు కూడా కామెంట్సే బెటర్, కామెంట్స్ బెటర్, లైకులు కూడా ఇవ్వరు. చూడమంటే చూస్తారు, సర్లేండి ఏదో ఒకటిలే. Okay friends, bye, see you.